ఓ గంటే గారా? అవునరా. ఏ రా, ఒరే కిరణ్ అంటే జాగ్రత్త. ఏమనాలోయ్? ఓహో, అది కాదు, తిని డబ్బులు ఇవ్వతే ఎలా చెప్పు? లేవు, ఉంటే ఇవ్వనా? కావాలంటే మన పని చెప్పు, చేసిపోతా. ఏం పని చేస్తావు? ఏదైనా సరే. అయితే నాతో పాటు రా. ఎక్కడికి? మా చెల్లి గుండమ్మ గారింటికి. ఆహా, వాళ్ళేమన్నా ఎలాంటి వాళ్ళేనా లేదంటే ఏమన్నా మర్యాద తెలుసా? మర్యాదకే పెళ్లి కొడుకులా చూస్తారు. అయితే పెళ్లి కూడా చేస్తారా? ఓ, అది కూడా చేస్తారు. రా రా. అయితే పద పద. చెల్లాయ్ చెల్లాయ్, రా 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 రా, పట్టుకొచ్చాను పాలేరుని.
వస్తున్నానే.
ఏ మర్యాద మాట్లాడు, నేను ఏమన్నా గొడ్డనా పట్టుకొచ్చాను అంటున్నావు? నేనే వచ్చినా.
హ్మ్, వీడు వీడు అవతారం పని చేసినట్టుగానే ఉంది. పొమ్మను పొమ్మను.
ఏమమ్మో, కాస్త జాగ్రత్తగా మాట్లాడండి. కూటికి పేద కానీ కులానికి పేద కాదు. అమ్మా, మర్యాద పని చెప్పండి, చేసి చూపిస్తా.
ఏం కులమే?
మీదేం కులమే?
కాపులం.
ఓహో, మేము పెద్ద కాపులమే.
ఆ, పెద్ద కాపులా?
అవును.
ఏ కాపులైతే మాకెందుకు, అది ఇది అనకుండా చెప్పిన పని చేస్తే చాలు అంతే.
ఓ, అది మీరు పెట్టే తిండిని బట్టి ఉంటుంది. ఒక మనిషి తిండి పెడితే ఒక మనిషి పని చేస్తా, జోడు తిండి పెడితే జోడు పని చేస్తా.
ఆ, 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 ఏంటన్నా ఇట్లాంటి పిచ్చోని పట్టుకొచ్చావు?
ఇగో పిచ్చోడు గిచ్చోడు అంటే నేను పడేవాడిని కాదు గుండక్కో.
గుండక్క నీకు నేను అక్కనట్రా?
అక్క అంటే తప్ప గంటన్నా? ఏమన్నా గంటన్నా? అవునా, అసలు వర్షాలు కలపకుండా పిలవటం అనేది నాకు చేత కాదు. నేను పోతా.
ఒరే ఆగరా.
అరే ఆగరా, నీకు నచ్చినట్టే పిలుద్దు కానీ.